ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది ఆల్రెడీ బోర్ అయితే డౌన్ ఉన్నది. ఈ ఏరియాలో మొరం పోసుకుంటారట. అయితే దీన్ని హైట్ చేయాలన్నది ఇలా ఐడియా చేస్తున్నాం. బోర్ మోటార్ మొత్తం ఇగ్గకుండానే దీన్ని కేసింగ్ తొలగించే విధానం ఇలా మీరు చూడొచ్చు. ఇగో ఈ కప్లింగు కప్లింగు పెట్టిన తర్వాత మళ్ళీ పైప్ పెట్టాలి. వన్ బై వన్ మీరు మీకు చూపిస్తాను. వచ్చేసేసి అయితే ఈ లింక్ ఉంది కదా, ఈ పైపుని మొత్తం తీసేయాలి.
పది ఫీట్ల పది ఫీట్ల పైపే.
ఇదే
లేపు ఒకసారి అటు లేపు, ఒకసారి అటు ఎంత లేపుతావు అంత లేపు.
ఎందుకే
లాట్ ఇటు పెట్టు అంటే
ఏ అవసరం లేదు, ఇది లూజ్ ఏముంది, మనం ఇదేం చేసాం మనం
ఏ సాల్తీ
ఏమైందిరా?
ఇది బుర్ర తీసేసాడు.
అది
తీసే తీసే బుర్ర.
అది తినే ఇది కొట్టి తీసే పైపు. ఫ్రెండ్స్ ఫస్ట్ వచ్చేసి ఈ పది ఫీట్ల పైపుని బయట తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ పైపు ఇంత హైట్ లేపేసుకుని ఉంచి మళ్ళీ మంగళ టైట్ చేసిన తర్వాత ఆ పైపుని ఇలా దిగేయాలి.
తొక్కు తొక్కు.
వన్ బై వన్ మీరు చూస్తూ ఉండండి.
ఇది పక్కే రాదు.
రాదా? తర్వాత
టైట్
ఉన్నది, నేనే ఉండదు, నేనే ఉండదు,
అందులోకి తీయాలి కానీ
నేనే ఉండదు, నేనే
పిచ్చి
ఫ్రెండ్స్ చూడవచ్చు, ఇట్లా కప్లింగ్లోకి వెళ్ళి ఇట్లా వైర్ తీయాలి.
పైపులోకి వెళ్ళి పెట్టాలి.
అలాగే వెళ్ళి పైప్లోకి వెళ్ళి ఇక అట్లనే ఇంకొంచెం మీకు తీయాలి. లాక్రా, వైర్ లాక్రా.
ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి. పండ పెట్టిగో, పండ పెట్టరా.
అందులోకి పెట్టు. అది లేపు,
అది లేపుకుంటే అయిపోద్ది కానీ.
ఆగే
లేపి దించాలి మళ్ళా తర్వాత సెట్ చేయొచ్చుగా.
ఇట్లున్నది కదా.
అది లేపు, ఇది లేపు.
సరిపోతుంది చూస్తాం వీటిలో. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి పైపుని మొత్తం మీకు లాటి అలా లోపల కప్లింగ్కు థ్రెడ్ ఎక్కే విధంగా సెట్ చేయాలి. అలాగే లేదు
దిగాను.
దిగాని దిగి
ఇక
దిగలే.
అలా ఆనింది కావచ్చు.
పైపు ఒకటి
వదలవాటరా.
వదలవాటు బాగా దిగింది.
దిగలే అనుకుంటా.
దిగింది, ఆనింది.
ఆ, దాన్ని దాన్ని పట్టుకోవా రాజేశం ఇక.
ఇప్పుడు ఓకే పైప్ పట్టుకుంటా సరే తిప్పురిగా. ఓకే తిప్పురి. ఫ్రెండ్స్ ఈ విధంగా సెట్ చేసుకొని పైపులు ఇప్పకుండా అని కేసింగ్ తొడగచ్చు. స్పాన్ గట్టి తిప్పురి, నాకు దెబ్బలని చెప్పురి. ఇది వస్తా మోకాలు వీక్తుంది అయితే ఏం లేదు కానీ గట్టి తిప్పు.
సార్ ఓకే.
ఓకేనా? వైర్ ఇట్లా. ఓకే వచ్చిందా? ఓకే అది అటు తీయరు మొత్తం. అది నువ్వు కేసింగ్ అటు పట్టుకోరా. అనుకో జరిగి అది ఎవరన్నా అన్న సరే అది సెట్ అయ్యాలి. పట్టిందా
ఏ పట్టలేదే.
ఈ ఆటో వస్తే పోతారా?
పోసి మీద పెట్టుకోండి వీటికి దగ్గర.
ఫ్రెండ్స్? ఈ విధంగా పది ఫీట్ల పైపుని తీసేసుకొని ఆ కిందున్న పైపుకు ఈ కేసింగ్ ముక్కను తొడిగించి, అంటే ఇది కింద కప్లింగ్ ఉంటుంది, కా మన కేసింగ్ కప్లింగ్, కేసింగ్ కప్లింగ్ తర్వాత మన కేసింగ్ తుకుడ, తర్వాత మళ్ళా మన బోర్ కవర్ ప్లస్ తర్వాత వైర్ కూడా వీటిలోకి వెళ్ళి తీసుకొని ఈ విధంగా మళ్ళా పైపుని టైట్ చేసుకొని షెడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్.
ఎంత అవుతుంది మరి నీకు అక్కడ ఐడి చేసుకో.
ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అదే ముక్క దొరుకుతుంది కానీ.
కొంచెం దిగుతుంది కానీ.